ఏటి ఒడ్డున కమ్మటి విందు.
హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's vlog. ఈ రోజు ఫర్ the first time నాలుగు గోడల మధ్య కిచెన్ లో లేకపోతే ఇంకెక్కడో అట్లా కాకుండా ఫస్ట్ టైం ఫారెస్ట్ కి వచ్చాము. సెలేడు దగ్గర ఉన్నాము. పక్కన పెద్ద చెరువు ఉంది. ఈ చెరువు దగ్గర మనం నాన్ వెజ్ కడుక్కొని మంచిగా కుక్ చేసుకొని ఓ గొప్ప వీడియో తీసుకోబోతున్నాము. Please stay tune.
Video మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా పెద్ద పార్టీ చేసుకుందాము అవుట్కట్స్లో అని చెప్పంగానే మా బావ హరి వెళ్ళి ఫిష్, కంజు, రొయ్యలు ఇవన్నీ తీసుకొచ్చారు. తర్వాత మాకు ఈ పెద్ద లొకేషన్ని సెలెక్ట్ చేసిన మహేష్కి అయితే చాలా చాలా thanks అండి. అంత మంచి లొకేషన్. అసలు మేమైతే నెల్లూరులో ఉండగా ఈ లొకేషన్ ఎప్పుడు చూస్తాం అనుకోలేదు, అంత అద్భుతంగా ఉంది. ఒక మంచి పిక్నిక్ అట్మాస్ఫియర్ అయితే ఇక్కడ క్రియేట్ అయిందండి. సూపర్గా ఉంది. ఇంకా మాకు షూట్ విషయంలో హెల్ప్ చేసిన బంటికి కూడా పెద్ద పెద్ద thanks అండి. సో మేమైతే మంచిగా రొయ్యలు తెచ్చుకున్నాము. ఫస్ట్ అయితే రొయ్యల ప్రిపరేషన్ చూద్దామండి. చక్కగా ఉప్పు పసుపు వేసేసుకొని ఇక్కడే మన ఏటి ఒడ్డున ఈ సెలయేట్లో చక్కగా కడుక్కున్నాము. నీళ్ళు అయితే కొంచెం మురిగ్గా అనిపించాయి కానీ ఫ్రెష్గా ఉన్నాయండి. బట్ ఏ ప్రాబ్లం అయితే లేదనిపించింది, బాగున్నాయి. సో మేము తర్వాత ఫ్రెష్ వాటర్తో కూడా వీటిని క్లీన్ చేస్తాము. ఇవైతే కుడువాయి చేపలంట అండి, సింగిల్ ముళ్ళు ఉంటుందంట. ఇంకా పక్కన పెట్టింది కేలంగు ఫిష్, లేడీస్ ఫింగర్ అని కూడా అంటారంట. సో ఫిష్ని కూడా మేము చక్కగా ఉప్పు పసుపేసి సెలయేటి నీళ్ళల్లో కడుక్కుంటున్నాము. శుభ్రంగా కడుక్కున్నామండి. చుట్టుపక్కల అయితే ఎవ్వరు లేరు మనుషులు, అడపదడప వచ్చిపోతున్నారు కానీ ప్లేస్ మాత్రం అద్భుతంగా ఉంది. ఈ లొకేషన్ చూడంగానే మాకైతే సగం మా కష్టం తీరిపోయిందండి. నెల్లూరు అంతా తిరిగామండి, ఎక్కడ మంచి లొకేషన్ దొరుకుతుందా అని చూస్తూ చూస్తుండగానే ఒక మంచి లొకేషన్కి అయితే వచ్చాము. ఇవైతే కంజు పిట్టలండి, వాళ్ళే డ్రెస్సింగ్ చేసి ఇచ్చేసారు. సో మంచిగా నీట్గా ఫర్ అంతా తీసేసి బాగా క్లీన్ చేసి ఇచ్చేసారు. బట్ అయినా కూడా మనం ఉప్పు పసుపు వేసుకొని ఇదే సెలయేటి నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కుందామండి. ఎప్పుడు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో, ఈ యాంత్రిక జీవితంలో స్టక్ అయిపోవడమే కాకుండా అప్పుడప్పుడు ఇలా మంచిగా నేచర్లోకి వచ్చి ఎంజాయ్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. అందులో ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. చూసారా, చుట్టుపక్కల అక్కడ కొంగలు, తర్వాత గొడ్డు గోద, పశువులు గడ్డి మేస్తున్నాయి. ఈ సెలయేట్లో వచ్చి నీళ్లు తాగుతాయి. చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇక్కడ ఒక ఆవిడ బఫెలోస్ అవి మేపుతా ఉంది. ఇంకా మా వాళ్ళు అయితే అన్ని కడిగేసి ప్రిపరేషన్ కోసమని లొకేషన్కి వెళ్తున్నారండి. ఇది హైవేని ఆనుకునే ఉంటుంది, కొంచెం ఫారెస్ట్ రీజియన్ లాగా అనిపిస్తుంది కానీ మానవ సంచారం అయితే ఉంది. చాలా బాగుందండి లొకేషన్ మాత్రం. చూస్తున్నారు కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం నేచరే. హ్యాపీగా గడ్డి, ఎండుగడ్డి, సెలయేరు అంతా అద్భుతంగా ఉంది. మేమైతే ఒక పెద్ద క్యాన్కి వాటర్ అయితే తెచ్చేసుకున్నామండి. అక్కడ సెలయేటి దగ్గర కడుక్కున్న తర్వాత మళ్ళీ మేము మా వాటర్ క్యాన్స్తో అన్నిటితో నీట్గా ఈ నాన్ వెజ్ అంతా శుభ్రపరచుకున్నాము. చక్కగా మంచినీళ్ళతో కడిగిన తర్వాత మ్యారినేషన్ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. చూడండి, ఫస్ట్ అయితే రొయ్యలకి మ్యారినేషన్ ప్రిపేర్ చేస్తున్నాము. మా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా బాగా హెల్ప్ చేశారండి. వీళ్ళందరికీ పెద్ద పెద్ద thanks చెప్పుకోవాలి, అసలు అంత అద్భుతంగా ఉన్నింది. మేము వచ్చిన కష్టం అంతా మర్చిపోయామండి. ఎండ, తర్వాత ఈ ఉమ్మగించడము ఇవన్నీ ఏం లేకుండా హ్యాపీగా లొకేషన్ అయితే అద్దరిపోయింది. చుట్టూ చెట్లు, చక్కటి ప్రకృతి, అద్భుతమైన పక్షుల కిలకిల రావాల మధ్య ఈ లొకేషన్ అయితే చూడండి. మేమైతే కార్ అక్కడ పార్క్ చేసుకున్నామండి. ఇంకా మ్యారినేషన్ అయిపోతుంది, మనం మ్యారినేషన్ స్టార్ట్ చేసేసాము. సో ఇప్పుడైతే కడాయి పెట్టుకొని మంచిగా చిన్నగా ఒక చెక్క, లవంగా, కొన్ని మిరియాలు, కాస్త జీరా వేసి దోరగా వేయించుకుందామండి. ఇవి వేస్తే రొయ్యల్లో నీచు వాసన పోయి ఒక మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. రొయ్యలను అయితే మనం డ్రై రోస్ట్ అయితే చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అదే లూజ్ ప్రాన్స్ అంటారు, లేదా మసాలా ప్రాన్స్ అని కూడా అంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. మేమైతే చక్కగా ఎంజాయ్ చేసామండి. నిజంగా ఈ లొకేషన్కి ఇంకొకసారి విజిట్ చేస్తాము. ఇంకొక మంచి వీడియోతో మీకోసం మళ్ళీ కూడా వస్తామండి. ప్రస్తుతానికి ఈ వీడియోని అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా సరదాగా గడిచిపోతుంది. చక్కగా కుక్ చేసామండి. మాకైతే ఎక్కడ గాలి ప్రాబ్లం కానీ వెదర్ ప్రాబ్లం కానీ ఏం రాలేదు. సూపర్గా అనిపించింది. రొయ్యలు అయితే ఉడికిపోతున్నాయండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఐటెం మ్యారినేట్ చేసేద్దాము. మీకు చెప్పాలండి, ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు ఇలా సరదాగా మనము పిక్నిక్ కానీ లేకపోతే ఏదన్నా ఇలా మంచి పార్టీస్కి వచ్చినప్పుడు మనసు ఎంతో హాయిగా ఉంటుందండి. కష్ట సుఖాలు అన్నిటినీ పక్కన పెట్టేసి, రెస్పాన్సిబిలిటీస్ని అన్నిటినీ కాసేపు పక్కన పెట్టేసి చక్కగా ఇలా వచ్చి హ్యాపీగా వండుకొని సొంత చేతులతో కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకోవాలి మనము, అంతే, ఇంకేం లేదు. సో కష్టాన్నంతా మర్చిపోతామండి. చిన్న చిన్న గ్రిల్ ప్యాన్స్ అయితే తెచ్చుకున్నాము బర్డ్స్ని గ్రిల్ చేయడానికి. కంజులు అయితే మాత్రం టేస్ట్లో వేరే రేంజ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, మేమైతే ఇంకా మంట మండించడానికి మా తాపత్రయం, మా హడావిడి, మా కష్టం మా దేవునికే తెలుసు. స్టవ్ అంటించి చేసేయడం ఈజీ అండి. కాకపోతే ఇలా బయట వెదర్లో మంటలు మండించి వంటలు చేసుకోవాలంటే అది పెద్ద కష్టం అనిపిస్తుంది. కాకపోతే ఎండాకాలం కాబట్టి అన్నీ ఎండిపోయినాయి. మాకు అగ్నిదేవుడు కూడా మంచిగా హెల్ప్ చేశాడనే చెప్పాలండి. సో మేమైతే వంటలు అయిపోయిన తర్వాత నిప్పుని చక్కగా ఆర్పేసామండి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇలా అవుట్ సైడ్ పిక్నిక్స్కి పార్టీస్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే ఎవరైనా సరే నిప్పు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా ప్రమాదాలు జరుగుతాయి. సో మేమైతే చక్కగా మట్టి వేసి నిప్పు కంప్లీట్గా ఆరిపోయి పొగ రాకుండా అన్నీ బందోబస్తు చేసి మేము బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇప్పుడైతే కంజుల్ని కట్టెల మీద, అది కూడా మంచి బొగ్గుల మీద కాలుస్తున్నాము. ఎంత బాగా రోస్ట్ అవుతున్నాయో చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మంచిగా మసాలాస్ అయితే దట్టించామండి, బాగా పెప్పరు, గరం మసాలా అన్నీ వేసాము. చూస్తున్నారు కదా, చూస్తుండగానే బర్డ్స్ అయితే మంచిగా కాలిపోయాయి. పైన అయితే కొంచెం చూరు పట్టిందండి, కొంచెం నల్లగా కనిపిస్తుంది కానీ లోపల వరకు ఫ్లెష్ కాలాలి కదా. రొయ్యలు అయితే రెడీ అయిపోయాయండి. రొయ్యలు ఎంతసేపు అండి, ఒక 20 మినిట్స్లో అయిపోతాయి. మనకి వేడి వేడి మసాలా ప్రాన్స్ అయితే రెడీ అండి. ఇప్పుడైతే ఈ లేడీస్ ఫింగర్ అనే ఫిష్ని అయితే చేస్తున్నామండి. అస్సలు ముళ్ళే ఉండదు, మెత్తగా బ్రెడ్ ఉన్నట్టు ఉంటుందండి. ఇది కూడా మేము గ్రిల్లే చేసాము, మంచిగా బార్బిక్యూ టైపు నిప్పుల మీద కాల్చాము. మంట తక్కువ చేసేసుకున్నామండి. ఈ లొకేషన్ చూస్తున్నారా, చల్ల గాలి, ఆ పైర గాలి, ఆ సెలయేటి మీద నుంచి వచ్చే చల్ల గాలి తగులుతుంటే శరీరానికి చాలా ఆహ్లాదకరంగా హాయిగా అనిపిస్తుంది. మా మహేష్ కంజులు కాల్చే పనిలో బిజీ బిజీగా ఉన్నాడు. ఇక్కడైతే హరి, బంటి, మా బావగారు కంజుల రోస్ట్ కూడా చేస్తున్నారండి, ఆయిల్ రోస్ట్. ఇవైతే ఆయిల్లో కాలుతుంటే చీటా పాటా అని ఎగిరి మా వాళ్ళ మీద ఆయిల్ పడుతుంటే బ్యార్ బ్యార్ అని అరిచి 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 ఎగిరారు. బట్ తప్పదు కదా, ఇలా వచ్చినప్పుడు చక్కగా వండుకొని తింటే ఆ రుచే వేరు. ముఖ్యంగా తిండి విషయం పక్కన పెడితే ఆ వెదర్లో అట్లాంటి ఒక సెలయేటి పక్కన ఆ ఫారెస్ట్ రీజియన్లో మంచిగా వండుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరుంటుందండి. ఈ చేపలు అయితే మంచిగా కాలిపోయాయండి, చూస్తున్నారు కదా. ఒక 5 to 10 మినిట్స్లో చేపలు అయితే మంచిగా కాలిపోయాయి, మంచిగా రోస్ట్ అయ్యాయి. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా కనిపిస్తుందో. మన ఐటమ్స్ అయితే రెడీ అండి. కాల్చిన కంజులు, చేపలు, మసాలా రొయ్యలు రెడీ అయిపోయాయి. ఇంకొక ఐటెం ఉండిపోయిందండి, కొడువాయి చేప, దాన్ని కూడా చేద్దాము, వచ్చేసేయండి. ఐటమ్స్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా. సో ఇలాంటి లొకేషన్స్కి వెళ్ళి ఇలాంటి పిక్నిక్స్ చేయాలంటే దయచేసి కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను, అందరం వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దామండి. చూస్తున్నారు కదా మా వాళ్ళు ఎంత బాగా కంజుల్ని కాలుస్తున్నారో, చక్కగా కాలిపోయాయండి. అసలు అద్భుతమైన స్మెల్ వస్తుంది, కమ్మగా వస్తుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. మేము తెచ్చుకున్న మసాలాస్ ఇంకా మిగిలి ఉండడంతో కొడువాయి చేపలను కూడా చక్కగా మ్యారినేట్ చేసేసాము. మా వాడైతే మసాలా బాగా దట్టిస్తున్నాడు. చేపలకి మొత్తం వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చారు, ఘాట్లు కూడా పెట్టించేశారండి. సో ఆ ఘాట్లలో మొత్తం మసాలా ఫుల్గా కూరేసి మంచిగా కడాయి పెట్టేసుకొని కడాయిలో ఫిష్ అయితే మనం ఫ్రై చేసేసుకుంటున్నాము. ఎంత అద్భుతంగా వస్తుందంటే చూడండి మీరే, రెడ్గా కాలిపోయిందండి. ఒక మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఈ చేపల్ని తింటున్నంతసేపు నాకైతే హాయిగా అనిపించిందండి, అంత టేస్టీగా ఉంది. కమ్మగా అడుక్కంట బోన్తో సహా బాయిల్ అయిపోయింది, సూపర్ టేస్ట్ వచ్చింది. ఫిష్ మాత్రం కంపల్సరీగా ఉండాలండి నెల్లూరు వాళ్ళకి, ఎంతైనా కోస్టల్ ఏరియా కదా.
అందుకనే ఫిష్ కంపల్సరీగా మాకు ఉండాల్సిందే. సో చూస్తున్నారు కదా, మా ఐటమ్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో మీరు కూడా ఇలా మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి మంచి మంచి పార్టీస్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీరైతే like చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కన్నా ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కోఆపరేట్ చేయండి, సపోర్ట్ చేయండి. మేమైతే బిర్యానీ బయట నుంచి తెచ్చుకున్నామండి. బిర్యానీ, కంజు, చేప, రొయ్య ఇలా అన్ని ఐటమ్స్ పెట్టుకొని చక్కగా మంచిగా భోంచేసామండి. కడుపు నిండా చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి, కమెంట్ చేయండి. మా వీడియో నచ్చితే మీరు కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి పార్టీ చేసుకుందామంటే నాకైతే మీరు జస్ట్ కమెంట్ సెక్షన్లో పెట్టండి. అందరినీ గ్యాదర్ చేసి లక్కీ సబ్స్క్రైబర్స్ని ఒక 5 సబ్స్క్రైబర్స్ని మేమైతే సెలెక్ట్ చేసి లంచ్కి తీసుకెళ్తాము. ఇంకా రెస్టారెంట్ రివ్యూస్ కానీ, కుకింగ్ కానీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము. మీరైతే ఎప్పుడూ మమ్మల్ని సపోర్ట్ చేయాలని, మా వీడియోస్ని సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. సో ఈసారి మరిన్ని మంచి వీడియోస్తో ఇంకా ముందు ముందు మనం కలుసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ మాత్రం వేరే రేంజ్. ఇప్పుడైతే నా ఫేవరెట్ ఐటెం ఫిష్ని ట్రై చేస్తున్నాను. ఫిష్ మాత్రం మెత్తగా దూదిలా ఉడికిపోయిందండి, కమ్మగా ఉనింది, చాలా అద్భుతంగా ఉనింది. ఆ నేచర్లో ఆ ఫిష్ని తింటూ ఆ భోంచేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీరందరూ టేక్ కేర్, బాయ్ బాయ్.